అనేకమైనటువంటి ప్రతికూల భావాలు మానవుల నుండి ఎప్పుడూ కూడా ఎదురవుతూ ఉంటుంటాయి. ఈ లోకంలో దేవుడు అనేవాడు ఎప్పుడూ కూడా చెడు చేయాలనేటువంటి ఒక ప్రత్యేక ప్రేరణ ఎప్పుడూ కూడా కలిగి ఉండడు దేవుడు. ప్రతి మనిషికి కూడా ఆయన వారి వారి యొక్క క్రియలను బట్టి దేవుడు ఎప్పుడూ కూడా మంచి చేయాలనే కోరుకుంటా ఉంటాడు. ఈ భూమి మీద చాలామంది మరి చెడు చేయాలనేటువంటి ఆలోచన లేదా చెడు చేయాలనేటువంటి వ్యక్తిత్వాల్ని, చెడు చేయాలనేటువంటి భావాల్ని, అలాగనే మానవుడు ప్రతిదినము కూడా మరి ప్రతి క్షణము కూడా చెడు ఆలోచనల్ని ఎప్పుడూ కూడా కలిగి ఉంటుంటారు. మరి ఇది దేవుని నుండి కలిగిందా అంటే నిజంగా అటు ప్రేరణ దేవుని నుండి ఎప్పుడూ కూడా కలిగి ఉండనేరదని మనం గ్రహించవచ్చు.